మీ అమ్మ ఇక్కడెందుకు ఉంటుంది అంజు? లేదు అని బాగి చెప్తూ బాధపడుతూ ఉంటుంది. లేదు, మీరు అబద్ధం చెప్తున్నారు, అమ్మ నిన్ను చూడాలని ఉందమ్మా, ఒక్కసారి నన్ను హగ్ చేసుకొని ముద్దు పెట్టమ్మా అని అంజు ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. ఆరు అంజు దగ్గరికి వస్తూ ఉంటే వదల్ వలదు బాలిక, అలా చేయుట అపరాధము అని గుప్తా గారు అడ్డుకుంటూ ఉంటారు. అప్పుడే అమ్ము లోపల నుండి అంజు స్కూల్కి టైం అవుతోంది, వస్తావా లేదా అని కేకలు పెడుతూ ఉంటుంది. అమ్మ అంజు, మీ అమ్మ ఇక్కడ లేదు, వెళ్ళు వెళ్ళు స్కూల్కి టైం అవుతుంది కదా అని బాగి నచ్చ చెప్తూ ఉంటుంది. రాథోడ్ లోపలికి తీసుకువెళ్ళు అని చెప్పడంతో రాథోడ్ లోపలికి తీసుకువెళ్తాడు అంజుని. ఇక ఆరు బాగి చాలా బాధపడుతూ ఉంటారు. తర్వాత మనోహరి, రణవీర్, చెంబ ముగ్గురు బాగా పగలబడి నవ్వుకుంటూ ఉంటారు. నా పాచిక చాలా బాగా పారింది అని చెంబ అంటూ ఉంటే, అవును నువ్వు సూపర్ అదరగొట్టేశావు అని మనోహరి రణవీర్ చాలా పొగుడుతూ ఉంటారు. ఈసారి ఆ ఇంట్లో రక్తం పారాలి చెంబా అని రణవీర్ అంటే, అరే నేను కూడా అలాగే అనుకుంటున్నాను రణవీర్, నా మనసులో ఉన్నదే నువ్వు చెప్పావు అని చెంబ అంటూ ఉంటుంది. అసలు ఆ ఎర్రటి పాలను చూడగానే బాగి వణికిపోయింది. అమర్ అయితే చాలా టెన్షన్ పడ్డాడు తెలుసా అని మనోహరి ఆ సీన్ కనుక పిల్లలు కూడా చూసి ఉంటే ఒక రేంజ్లో ఉండేది అని చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. సరే ఆ ఇంట్లో రక్తం పారుతోందంటున్నావు, పిల్లలది మాత్రం అస్సలు కాకూడదు అని మనోహరి అంటే, ఏ మనోహరి అని రణవీర్ అంటాడు. పిల్లలకి ఏదైనా అయితే అమర్ ఇక ఇన్వెస్టిగేషన్లు మొదలు పెడతాడు, అప్పటికి మొదటికే మోసం వస్తుంది కాబట్టి అది బాగి రక్తమై ఉండాలి అని మనోహరి చెప్తుంది. అయితే సరే మనోహరి, నువ్వు చెప్పినట్లే నేను చేస్తాను కదా, అందుకు నా దగ్గర ఒక ఐడియా ఉంది అని ఏదో ఒక ప్లాన్ చెప్తూ ఉంటుంది చెంబ. సరే ఈ ఐడియా అయితే చాలా బాగుంది, కానీ ఈ ఐడియాని అమలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండు, ఎవరికి ఏమాత్రం డౌట్ రానివ్వకు అని మనోహరి చెప్తూ ఉంటుంది. అవును చెంబ, ఈసారి నీ బుర్ర చాలా బాగా పనిచేస్తోంది, ఎవరికి ఏ మాత్రం డౌట్ రాకుండా నువ్వు ఈ పని పూర్తి చేయాలి అని రణవీర్ చెప్తూ ఉంటాడు. నాకు కావాల్సింది ఆ ఆత్మ, చూస్తూ ఉండండి, నేను చాలా బాగా అమలు చేస్తాను, ఎవరికి డౌట్ కూడా రాదు అని చెంబ చెప్తూ ఉంటుంది. తర్వాత ఆఫీస్లో అమర్ కోపంతో రగిలిపోతూ ఉంటే రాథోడ్ పాలవారిని నిలదీస్తూ ఉంటాడు. మా కాలనీలో అందరి ఇండ్లకి నువ్వే కదా పాలు వేస్తున్నావు, మేము ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాము, మా ఇంట్లో తప్పిస్తే ఎవరి ఇళ్లల్లోనూ కూడా పాలు ఎవరి ఇళ్లలోనూ కూడా పాలు ఎర్ర రంగులోకి మారలేదు, చెప్పు ఎందుకు మా ఇంట్లో మాత్రమే అలాంటి పాల ప్యాకెట్లు వేశావు, చెప్తావా లేదా అని చెంపలు పగలగొడుతూ నిలదీస్తూ ఉంటాడు. సార్ నాకేం తెలియదు సార్, రోజులాగే నేను పాలు వేశాను సార్, అమ్మ తోడు సార్ అని అతను చెప్తూ ఉంటాడు. లేదురా నువ్వు అబద్ధం చెప్తున్నావు, చెప్తావా లేదా అని మళ్ళీ చెంపలు పగలగొడుతూ ఉంటే, సార్ నేను నిజమే చెప్తున్నాను సార్, నాకు తెలియదు సార్ అని అతను వేడుకుంటూ ఉంటాడు. అప్పుడే అమర్ రాథోడ్ ఆగు అని అంటూ, నువ్వు మా ఇంట్లో పాల ప్యాకెట్లు వేయడానికి ముందు ఎక్కడైనా ఆగావా అని అమర్ అడుగుతూ ఉంటాడు. సార్ ఎక్కడా ఆగలేదు సార్, కానీ ఒక చోట ఆగాను సార్, అది మీ ఇంటి బయటే సార్, నేను పాల ప్యాకెట్లు వేయడానికి కోసమని రెండు బయట తీసి పెట్టుకున్నాను సార్, సరిగ్గా ఒకతను నా దగ్గరికి వచ్చి కారు నెట్టమన్నాడు, నేను పాలు అక్కడ పెట్టేసి నెట్టడానికి వెళ్ళాను సార్, అంతే సార్, ఇంకేమీ జరగలేదు సార్ అని అతను చెప్తూ ఉంటాడు.
అతను చూడ్డానికి ఎలా ఉన్నాడు అని అమర్ అడగడంతో చూడ్డానికి ఒక జమీందారుల రాజుల గెటప్లో ఉన్నాడు సార్ అని అతను చెప్తూ ఉంటాడు. దాంతో అమర్ వెంటనే తన ఫోన్లో ఉన్న రణవీర్ ఫోటోని చూపిస్తూ ఇతనేనా అని నిన్ను కార్ నెట్టమంది అని చూపించడంతో అవును సార్ ఇతనే సార్ ఇతనే నెట్టమన్నారు సార్ ఇతనే సార్ అని అతను చెప్తూ ఉంటాడు. సరే అయితే నువ్వు వెళ్ళు అని రణవీర్ చెప్పడంతో సరేనని అతను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అదేంటి సార్, రణవీర్కి పాల ప్యాకెట్లు మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది? మన ఇంట్లో పాలు ఎర్రగా మారితే అతనికి వచ్చిన లాభం ఏంటి? నేను నమ్మలేకపోతున్నాను అని రాథోడ్ అంటే ఇదంతా చేయించింది రణవీర్ కాదు, రణవీర్ వెనక ఉన్న అతని వైఫే ఇలా చేయించింది అని అమర్ చెప్తూ ఉంటే ఆవిడనా, ఆవిడకేం అవసరం సార్ అని రాథోడ్ అంటూ ఉంటాడు. రణవీర్ వైఫ్ ఎవరో రణవీర్కి తెలుసుగా రాథోడ్, కానీ మనకు తెలియదు కూడదని దాచిపెడుతున్నాడు. ఇంతకుముందు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ పెళ్లి ఫోటో కూడా ఆవిడ ఎవరో నేను తెలుసుకునేవాణ్ణి, కానీ జస్ట్ మిస్ అయిపోయాను. అప్పుడు తనకి ఫోన్ చేసి మాట్లాడని కూడా మాట్లాడాడు. ఆ నెంబర్ దొరికినా కూడా తను ఎవరో ఈ పాటికి తెలిసిపోయి ఉండేది. బుర్కాలో వచ్చి కూడా తప్పించుకుంది అని అమర్ చెప్తూ ఉంటే ఎవరో కాదు మన ఇంట్లో మనో అని చెప్తూ మధ్యలో ఆగిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు రాథోడ్ అని అమర్ అనడంతో అంటే అది కాదు సార్, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేరు అంటారు కదా, అందుకే సార్ అని రాథోడ్ అంటాడు. ఇంటి దొంగ ఏంటి రాథోడ్ అని అమర్ అంటే అదే సార్, మనం చాలాసార్లు ప్రయత్నించినా పట్టుకోలేకపోతున్నాం కదా, ఇప్పుడు దొరుకుతుందో ఏంటో అని రాథోడ్ అనడంతో అసలు తన మోటివ్ ఏంటో, ఎందుకు ఇలా చేస్తుందో, తను చాలా ఇంటెలిజెంట్ అని ఫీల్ అయిపోతుంది, నేను ఖచ్చితంగా పట్టుకుంటాను రాథోడ్ అని అమర్ చెప్పి వెళ్ళిపోతాడు. రణవీర్ వైఫ్ మనోహరియే సార్, చెప్పకూడదని మిస్ అమ్మ చెప్పింది, చెప్తే మీరేమనుకుంటారో, తను మీకోసమే ఇదంతా చేస్తోందని రాథోడ్ అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. తర్వాత ఆరు గుప్తా గారు గుప్తా గారు అంటూ పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. ఏమైంది బాలిక, ఎందుకు అంత సంతోషంగా ఉన్నావు అని గుప్తా గారు అడగడంతో మా ఆయన ఆ పాలు గురించి అసలు పక్కన పెట్టేశారనుకున్నాను గుప్తా గారు, కా బాగికి మనోహరి గురించిన అన్ని నిజాలు తెలిసిపోయాయి, నేను చనిపోయాను ఆత్మనని కూడా తెలిసిపోయింది. ఇప్పుడు ఆ పాలని రణవీరే వేయించాడని మా ఆయన ఎంక్వైరీ చేసి నిజం తెలుసుకున్నాడు. రణవీర్ వెనుక ఉండి మనోహరియే ఇదంతా జరిపిస్తుందని మా ఆయన త్వరలోనే నిజం తెలుసుకుంటాడు గుప్తా గారు, నాకు చాలా సంతోషంగా ఉంది, ఈ విషయం వెంటనే బాగికి చెప్పాలి అని ఆరు అంటే ఆగుము బాలిక, బాగి గృహమునందు లేదు అని గుప్తా గారు చెప్తారు. ఎక్కడికి వెళ్ళింది గుప్తా గారు అని ఆరు అడగడంతో ఆ బాలికకి అన్ని నిజాలు తెలిసిపోవాలి కదా, అందుకే ఆ నిజం తెలియ తెలుసుకునే భాగంలోనే గృహం నుండి వెళ్ళింది అని గుప్తా గారు చెప్పడంతో ఇంకే నిజం గుప్తా గారు అని ఆరు అడుగుతుంది. ఇప్పుడు నువ్వు తన సొంత అక్కవి అని తెలియబోతోంది బాలిక, ఎందుకంటే నువ్వు తనకు మాత్రమే ఎందుకు కనపడుతున్నావో తెలుసుకోవడం కోసమే వెళ్ళింది, ఆ భాగంలోనే నువ్వు సొంత అక్కవని తెలిసిపోతుంది అని గుప్తా గారు అంటే అయ్యో ఇప్పటికే నేను ఆత్మ అని తెలుసుకుని ఆయనకి పిల్లలకి చెప్పలేక బాగి చాలా బాధపడుతుంది, ఇక నేను సొంత అక్కనని తెలిస్తే బాగి ఇంకా చాలా బాధపడుతుంది గుప్తా గారు. ఈ నిజం బాగీకి తెలియకపోతే ఏమి, మీరు దాచిపెట్టొచ్చు కదా అని ఆరు వేడుకుంటూ ఉంటుంది. ఇదంతా కూడా విధి బాలిక విధి అని గుప్తా గారు అంటే ప్రతి దానికి కూడా విధి అని పేరు పెట్టి నా నోరు మూయిస్తూ ఉంటారు కదా, పాపం బాగి ఎంత బాధపడుతుందో అని. అయినా తాలిబంధం వల్లే, అది నేనిచ్చిన తాలిబంధం వల్లే నేను కనిపిస్తున్నానని బాగీకి నేను సర్ది చెప్పాను కదా అని ఆరు అంటే, అది ఆ బాలిక నమ్మలేదు, అందుకే తెలుసుకోవడానికే వెళ్ళింది అని గుప్తా గారు చెప్తారు. నువ్వు మరుజన్మ ఎత్తడానికి ముందు ఈ రుణ బంధ బంధాలన్నీ కూడా నిజాలు బయటికి రావాల్సిందే, ఏవి సశేషంగా ఉండకూడదు, అందుకే ఈ నిజం కూడా తెలిసిపోతుంది అని గుప్తా గారు చెప్తే, అసలు ఎక్కడికి వెళ్ళింది గుప్తా గారు, ఎలా నిజం తెలుస్తుంది అని ఆరు అడుగుతూ ఉంటుంది. గుప్తా గారు మౌనంగా ఉంటారు. తర్వాత బాగి స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఆరుతో ఉన్న సంబంధాలు మొత్తం కూడా చెప్తూ ఉంటుంది. నేను కూడా నమ్మలేకపోతున్నాను తల్లి, నువ్వు చెప్తున్నది వింటూ ఉంటే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని స్వామీజీ అనడంతో, అసలు నాకు మాత్రమే ఎందుకు కనిపిస్తుందో అర్థం కావడం లేదు. నా భర్తకి మొదటి భార్య కాబట్టి నాకు కనిపిస్తూ ఉంది అనుకోవడానికి కూడా నాకు నమ్మాలనిపించడం లేదు. అంతకు మించి ఏదైనా బంధం ఉందేమోనని అనిపిస్తూ ఉంది. నాకంటే ముందు నా భర్తకి పిల్లలకి కనిపించాలి కదా, కానీ తనతో మాట్లాడుతున్నప్పుడు అంతకు మించి ఏదో బంధం ఉన్నట్టుగా ఆత్మ అని తెలియక ముందు కూడా నాకు అనిపిస్తూ ఉండేది. తను ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు మాట్లాడదామా అని అనుకుంటూ ఉండేదాన్ని. తాలి బంధంతోనే తనకి కనిపిస్తున్నానని చెప్పినా అంతకు మించి బంధం ఏదైనా ఉండి ఉంటుందా స్వామి, ఎందుకు నాకే కనిపిస్తోంది అని బాగి అడగడంతో, రక్త సంబంధీకులకు మాత్రమే ఇలా జరుగుతూ ఉంటుంది తల్లి, నీకు అక్క చెల్లెలు కానీ ఎవరైనా ఉన్నారా అని స్వామీజీ అడుగుతూ ఉంటే, ఒక అక్క ఉండేది కానీ చిన్నప్పుడే అనాథ శరణాలయంలో చేర్పించేశారు అని బాగి చెప్తుంది. అయితే తను ఖచ్చితంగా నీ అక్కే అయి ఉండొచ్చేమో, ఆస్కారం ఉంది కదా అని శోధించు తల్లి, వెతుకు తల్లి, నీ అక్క ఎవరో తెలుసుకో అని స్వామీజీ చెప్పడంతో, లేదు స్వామి, నా అక్క చనిపోయి ఉండదు, ప్రాణాలతోనే ఉంటుంది. మా అక్కనే మా ఆయన మొదటి భార్య అంటే నేను జీర్ణించుకోలేకపోతున్నాను. అసలు మా అక్క చనిపోయిందంటే నేను నమ్మలేకపోతున్నాను స్వామి, నేను తట్టుకోలేను అని బాగా ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఇలా మాట్లాడకు తల్లి, ధైర్యం తెచ్చుకొని శోధించడం మొదలుపెట్టు, అన్ని నిజాలు బయటికి వస్తాయి అని స్వామీజీ చెప్తారు. అప్పుడే అమరిక కండువాని దాచిపెట్టడం, రామ్మూర్తి రామ్ నీ భర్తకి నిజం తెలుసు కాబట్టి నీ భర్తకి నిజం తెలుసు కాబట్టి అని బాగా జరిగిన సంఘటనలన్నీ గుర్తు చేసుకుంటూ ఇప్పుడు నాన్న దగ్గరికి వెళ్తే నిజం తెలుస్తుందేమో అని అనుకుంటూ సరే స్వామి వస్తాను అని బయలుదేరి వెళ్తుంది. తర్వాత రామ్మూర్తి ఒసే మంగళ ఏం తెచ్చానో చూడు అని ఫోటోని చూపిస్తూ ఉంటే మన పెళ్లి ఫోటోనా అని మంగళ అంటూ ఉంటుంది. ఆ దరిద్రం ఇప్పుడెందుకే, ఉండు నేను చూపిస్తాను అని తను మధ్యలో నిలబడి బాగి ఆరు చెరోవైపు నిలబడిన ఫోటోని చూపిస్తూ ఉంటాడు. అది చూసి మంగళ టెన్షన్ పడుతూ ఉంటుంది.